నంది ఇటు రారా, గట్టు పోతున్నాయరా. పెట్టు, ఏం కాదు పెట్టు. నువ్వు గంత దూరం పోతే ఏం తీస్తాం రా, దగ్గర ఉండి పెట్టు. ఏమని అవి? గోశాల శంషాబాద్ బిగ్గెస్ట్ గోశాల in Telangana, biggest Goshala in Telangana.
రోటీస్ వచ్చినాయి.
పెట్టే అవి అక్షయ.
ఒక్కొక్కటి నోట్లో పెట్టాలి.
రొట్టెలు రొట్టెలు.
ఒక్కొక్కటి నోట్లో పెట్టి. ఇగో నందు, నందు రోటీ పెట్టు.
పెట్టావా బుడమక్క? ఏమో చుంచితే పెట్టకు, చుంచితే పెట్టరు, అది భయపడిపోతుంది, అటు భయపడుతుంది. పెట్టచ్చు, ఏదైనా పెట్టచ్చు.
అన్ని ఇస్తున్నారు.
అరటి పండ్లు పెట్టు, తీసుకొని మొత్తం తీసుకో, ఒక్కొక్కటి పెట్టు. అటుకు పెట్టనీకి అవి. ఏమా కొరకాయ అవి చేతులు. గాడేం చేస్తున్నారు నందుగా గీడ పెడితే? నందు ఏమని అవి ఏమంటాయి భయపడు. నందుగా నీ గడ్డికే జరిగింది, నీకే తగిలిందిరా. దగ్గరికి రా, పిచ్చి పాడుకో కడుతుంది అది.
అవన్నీ కొట్లాడుకుంటున్నాయి.
నా దగ్గర అయ్యి.
పెట్టురా దానికి.
అది ఎక్కడ తింటే తుమ్ము తుమ్ము ఉంది అది.
బిగ్గెస్ట్ గోశాల చూసినా ఎట్లుందో?
ఏ పెడతారా ఇంకా?
పెట్టు, రొట్టెలు పెట్టు.
నేను పెడతా.
పెట్టు ఇది.
నందు.
ఎక్కువ తీసుకోరా, మడత చేతిలో పట్టుకో, పెట్టు. అవి లేవా? ఆ? ఏమన్నారా? ధ్యానం చెప్తున్నావా? ఆగో, ఏమన్నా పెట్టు. ఆగు, పెట్టురా పాపము. నందుగా ఇక్కడ దగ్గరుండి పెట్టురా, గట్టేట పోయి పెడుతున్నావు నువ్వు. ఇటు రారో నందుగా, ఇటు చూపి అరటి పండు. ఫోన్ ఇటు ఇయ్యి. ఫోన్ ఎందుకు పట్టుకుని?
మనకి.
మరకలు అయితే అవి అరటి పండు నానిస్తున్నా. దాయి అదే అదే
పెట్టండి పెట్టండి.
వాళ్ళకు మజా అనిపిస్తుంది. ఇక్కడ గడ్డి ఏడేస్తారు దీనికి బాగా కొట్టాలలో పోయి తింటాయా? ఎన్ని ఉంటాయి మొత్తం? 5,000. గుడి బంద్ ఉందా? ఓపెనే ఉంది కదా. చలో పోదాం.